హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. అంటే PM కిసాన్ 20 విడత మోడీ గారు రీసెంట్గా ఆగస్టు 2వ తేదీన విడుదల చేశారు. చాలామందికి డబ్బులు క్రెడిట్ అయ్యాయి. ఇప్పుడు 21 విడతకు సంబంధించి 2000 రూపాయలను ఎప్పుడు విడుదల చేస్తారు, ఈ డబ్బులు రావాలంటే ఏం చెయ్యాలి అంటే ఖచ్చితంగా ఈ మూడు పనులు చేయాల్సి ఉంటుంది. ఆ మూడు పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో PM కిసాన్ యోజనలో మీకు చాలా కీలకమైన అప్డేటు చెప్పబోతున్నాను. ఇటీవలే వారణాసిలో ప్రధాని మోడీ గారు 20 విడత కింద ప్రతి అర్హులైన రైతుకు 2000 రూపాయలు విడుదల చేశారు. ఇప్పటికే ఈ డబ్బులు చాలామంది ఖాతాల్లో జమ అయ్యాయి. ఇక ఇప్పుడు 21 విడత కింద మరో 2000 రూపాయలు అక్టోబర్ నెలలో విడుదల చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. కానీ గమనించండి, ఈ డబ్బులు మీ ఖాతాలో రావాలంటే మీరు తప్పకుండా మూడు ముఖ్యమైన పనులు పూర్తి చేయాలి. మొదటిది NPCA mapping. ఇది మీ బ్యాంక్ అకౌంట్ని ఆధార్ నెంబర్తో సరిగ్గా లింక్ చేయడం. ఎందుకంటే ఈ మ్యాపింగు లేకపోతే ప్రభుత్వం పంపే డబ్బులు మీ ఖాతాకు చేరవు. రెండోది ఈకేవీసీ. ఇది ఆధారు, OTP లేదా బయోమెట్రిక్ ద్వారా మీ వ్యక్తిగత వివరాలను ధృవీకరించే ప్రక్రియ. ఇది PM కిసాన్ అధికారిక పోర్టల్ లేదా మీ దగ్గరలో ఉన్న CSC సెంటర్లో చేయించుకోవచ్చు. మూడోది ల్యాండ్ వెరిఫికేషన్. అంటే మీ భూమి రికార్డులు సరిగ్గా ఉన్నాయో, మీ పేరు మీదే ఉన్నాయో చూడడం మరియు అవసరమైతే వాటిని అప్డేట్ చేయించడం. సో ఈ డబ్బులు మ్యాక్సిమం మనకు అక్టోబర్లోనే విడుదల చేస్తారు. అంటే చివరి వారంలో విడుదల చేయొచ్చు, లేదా నవంబర్లో కూడా విడుదల చేయొచ్చు. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.